ఆంధ్రప్రదేశ్లో అటో ఇటో ఆ పార్టీనో ఏ పార్టీనో బలపరచకపోతే ఇంకేం నోరెత్తడానికి లేదు, మాట్లాడడానికి లేదు అనే ధోరణిని నేను ఏనాడు సమర్థించలేదు. నిజానికి ఆ రెండు ధోరణులకు భిన్నంగా అనేక విషయాలు చెప్పాను. కొన్ని పద్ధతులు ఉంటాయి కదా. ఇప్పుడు ఎన్నికలు వచ్చి తెలుగుదేశం బ్రహ్మాండమైన విజయం సాధించిన తర్వాత వెను వెంటనే ఇంకా మళ్ళీ ప్రజాస్వామ్యం అయిపోయింది, ఇది మొదలైంది, కేంద్రం జోక్యం చేసుకోవాలి, గవర్నర్ జోక్యం చేసుకోవాలి, ఇది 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 వచ్చింది. దాడులు వీటిని ఖండించటము లేకపోతే మా వాళ్ళకి రక్షణ కావాలని అడగడం వేరు, కానీ అసలు ఒక తీర్పు ఇంకా పూర్తిగా అమల్లోకి వచ్చి కొత్త ప్రభుత్వం ఏర్పడక ముందే ఇంకా అంత కుప్పకూలిపోయిందని దాడు అని మొదలు పెట్టడం అంటే అది ఏ విధంగా సమంజసం అవుతుంది, ఏ విధంగా ఒప్పుకుంటారు? తమాషా ఏమంటే ఇప్పుడు మళ్ళీ వెంటనే ఓడిపోయిన పార్టీ వాళ్ళు వెంటనే రంగంలోకి దిగిపోయి ఇంకా మీకు ఇది కనిపించలేదా, అది కనిపించలేదా అని. అప్పుడు ఇప్పుడు కూడా పొరపాట్లు పొరపాట్లే, కానీ అదే సమయంలో ప్రజలకు బ్రహ్మాండమైన తీర్పు, పెద్ద తీర్పు ఇచ్చినప్పుడు దాన్ని అర్థం చేసుకునే బదులు, దాని నుంచి ఎలా అనే దాని బదులు వెంటనే ఇంకా కొత్త మార్పును కొట్టిపడేసి ఇదంతా కూడా రాజ్యాంగబద్ధం కాదు అని చెప్పడం అది ఎలా చెల్లుబాటు అవుతుంది? అది కాదు. అది భద్రత కోసమో లేదా రక్షణ కోసమో అడగడం వేరు, ఎక్కడైనా ఘటనలు వాటి నుంచి జాగ్రత్త పడడం వేరు, అది మొత్తం తీర్పు ఫలితంగా వచ్చిన మార్పే చాలా తప్పు అంటే కూడా చాలా వేరు. ఈరోజు వైసీపీ వాళ్ళ పత్రికలో కూడా ఈ సాంకేతిక విజయం అని ఏదో వాడారు. సాంకేతిక విజయం అంటే ప్రజలు ఓట్లు వేయలేదనా ఎలా చెప్తారు? ఎక్కడైనా మీకు ఫిర్యాదులు ఉంటే మీరు తప్పకుండా దాని మీద ఫిర్యాదు చేయొచ్చు, లేకపోతే ఆరోపణలు ఉంటే వాటికి ఆధారాలు ఇవ్వచ్చు. అంతేకాని ప్రజల తీర్పును ప్రజలకు ఏదో ప్రమేయం లేకుండానే మార్పు వచ్చింది అని చెప్పేటటువంటి ధోరణి మటుకు అది చెల్లుబాటు కాదు. అలా నిజంగా ఇప్పటికిప్పుడు మారిపోయేది అది ఇది అంటున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంతకుముందు అవతల వాళ్ళు తిట్టిన వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని తిడుతున్నారు. ఈ ధోరణులు ఎందుకు వచ్చాయో ఆ పార్టీలు సమీక్షించుకోవాలి. మూడోది, ఈరోజు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాల మీద దాడి జరగడం సరికాదు, ఆయన ప్రజల మనసులో ఉన్న నాయకుడు వేణి అన్నారు. నిజమే, అది విగ్రహాల మీద అయినా మనుషుల మీద అయినా దాడులు జరగకుండా చూడాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఉంటుంది. షర్మిల ఇలా చెప్పేసరికి కొంతమంది వైసీపీకి షర్మిల మద్దతు అన్నారు. విగ్రహాల మీద దాడులు జరగకూడదని రాజశేఖర రెడ్డి కుమార్తెగా ఆమె చెప్పిన దాన్ని వైసీపీకి మద్దతు అనడం ఎలా కుదురుతుంది? అది కూడా అవాస్తవికమైంది. చూద్దాం, పోలీసులు తొందరగా రంగంలోకి దిగి ఉద్రిక్తతలు ఎక్కడెక్కడ ఉంటాయి, ఎక్కడెక్కడ ఏ పార్టీ వాళ్ళ మీద అయినా సరే దాడులు వీటన్నిటితో వాతావరణం ఉద్రిక్తమైతే దాన్ని అరికట్టడానికి మటుకు పోలీసులు తప్పకుండా చర్యలు తీసుకోవాలి. రెండోది, షర్మిలకు సంబంధించి ఆమె రాసిన ఈ లేఖ, ఆమె లేఖ కాదనుకుంటా, ట్వీట్, దాని సారాంశం కూడా సరైనదైన అంశాన్ని ఆమె వైసీపీ కాదు కాంగ్రెస్ కాబట్టి తప్పకుండా అధికార యంత్రాంగం దాన్ని పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. జాగ్రత్తగా ఏం చేయాలి, కట్టుదిట్టాలు ఎలా చేయాలన్నది ఇక్కడ ముఖ్యమైన సమస్య.